అయ్యా ఇంకా ఎన్ని రోజులు అయ్యా గిట్లా టెంట్లు వేసుకొని కూర్చోవాలా? ఇప్పటికన్నా ఇగో మా దళితుల సమస్యలు తీరుస్తారా లేదా? గదే ఇంకొకరు అయితే ఇప్పటిదాకా ఉంచుతున్నాను అయ్యా మీ సమస్య. వెంబడి వాళ్ళ దగ్గర ఉరుక్కుంటా వచ్చి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళ సమస్య తెలుసుకొని మీరు పరిష్కారం చేస్తుంటే కదా అయ్యా. ఇక మేము దళితులం అనే కదా మీరు చిన్న చూపు చూసి ఇంకా ఎన్ని రోజులు కూర్చుంటారో కూర్చుండని టెంట్ కింద అని మా మాకు పరీక్ష వేస్తున్నారు కదా అయ్యా. మా సహనానికి మీరు పరీక్ష పెడుతున్నారు. మాకిన తిక్క రేగిందనుకో అయ్యా మళ్ళీ మంచిగా ఉండదు, ఓట్లప్పుడు చూసుకుంటాము. చూసుకునే కాదు మీ అందరికీ బొంద కూడా పెడతామయ్యా. ఎందుకంటే నీతిగా నిజాయితీగా మేము ఇగో మా గౌతమ్ బుద్ధుడిని అక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేస్తుంటే మీరు కుట్రపుత్రి పూరితంగా వచ్చి అక్కడ గౌతమ్ బుద్ధుని విగ్రహాన్ని తీసేసి, అంతేకాకుండా మమ్మల్ని అందరినీ కొట్టి తిట్టి అక్కడ నుండి గలిమేసి గౌతమ్ బుద్ధుని విగ్రహాన్ని తీసుకుపోయి మీరు మండల ఆఫీస్లో పెట్టుకున్నారు. ఇప్పటిదాకా ఇగో పదహారో రోజు ఇయ్యాల ఇప్పటిదాకా మాకు న్యాయం చేస్తలేరు. ఇంకా ఎన్ని రోజులు అయ్యా మేము ఓపికతోటి ఇక్కడ కూర్చుండి గిట్లా ధర్నాలు చేసుకుంటా కూర్చోవాలా? ముందరే ఇగో ఇప్పుడు పత్తులేసే రోజులవయ్యా, ఏదైతే పంట పొలంలో పంటలు వేసుకునే రోజులు మా పనులు మానేసి గౌతమ్ బుద్ధుడి విగ్రహం వెంబడి అక్కడ ప్రతిష్టాపన చేయాలి, రెండెకర్ల భూమి ఇవ్వాలి అని మేము ఇక్కడ ధర్నా చేస్తుంటే మీ అందరికీ కళ్ళకు కనిపిస్తలేదా అయ్యా? మీ సేవలకు వినిపిస్తలేదా? ఇంకా ఎన్ని రోజులు అయ్యా చూసి చూడనట్టు పోతారు. వెంబడే మా సమస్యకు పరిష్కారం చేయాలని మన బోర్గాం గ్రామస్తులు ఇగో ఇవాళ మన మహిషపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర కూర్చోవడం జరిగింది. అంతేకాకుండా వెంబడి సమస్యకు పరిష్కారం చేసి మాకు అందరికీ న్యాయం చేయాలని వాళ్ళు కోరడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు బోర్గాం గ్రామం నుంచే కాదు, యావత్ ముదల్ నియోజకవర్గంలో నుంచి అన్ని గ్రామ గ్రామాల నుంచి అక్కడ ఆడపడుచులు పెద్ద మనుషులు ఈ విధంగా వచ్చి ఈ రిలే నిరాహార దీక్షకు అక్కడ మద్దతు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే మన కమిటీ అధ్యక్షులైనటువంటి మన దేవిదాస్ గారు, అదేవిధంగా శంకర్ చంద్రే గారు, గిరిధర్ జంగ్మే గారు, బోరిగాం మాజీ ఎంపీటీసీ భోజన్న గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర స్టాచ్యూ దగ్గర కూర్చున్న రిలే నిరాహార దీక్ష కోసం వచ్చేసిన మా సోదరులందరికీ జబీం చెప్తూ, మరి దగ్గర దగ్గర పదహారవ రోజు గడిచిపోతుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ ఏ అధికారులు కానీ ఇప్పటిదాకా పరామర్శి సమస్యలని తీర్చిదిద్దాలని ఒక్క ఆలోచన ఇప్పటిదాకా లేదు. దగ్గర దగ్గర బౌద్ధ పూర్ణిమ అంటే ఈరోజు పూర్ణిమ ఒక నెల అవుతుంది. రాలాబుర్గంలో దళితుల పైన అగ్రవర్ణాలు దగ్గర దగ్గర ఐదు వందల నుంచి వెయ్యి మంది దాడులతో మహిళలు కొట్టడం జరిగింది. వాళ్ళపైన ఇప్పటి వరకు ఎలాంటి కేసులు లేవు, అరెస్ట్ చేసుడు లేదు. ఇది ఎంతవరకు న్యాయం? ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చి నుంచి దగ్గర దగ్గర మా ముదోల్ నియోజకవర్గ ప్రతి విలేజ్లో దాడులు జరుగుతున్నాయి దళితులపైన. మరి ఇటువంటి ఒక భగవాన్ గౌతమ్ బుద్ధుడు అంటే శాంతియుతంగా దేశానికి పరిపాలిస్తున్న ఒక బౌద్ధ మతానికి ఈరోజు శాంతియుతంగా తీసుకుపోతున్న ఆ మూర్తిని ఆ రోజు కూర్చుండబెడితే మరి ఈ ఆ ఎవరవునా అక్కడ వాళ్ళని అరెస్ట్ చేయకుండా మరి ఈ ప్రభుత్వము, నేను కూడా ఈ ప్రభుత్వంలోనే ఉన్నా కానీ ఈ ప్రభుత్వం ఎందుకు ఇట్లా పాల్గొంటలేరు, దాని మీద కఠినంగా చర్య తీసుకుంటలేరు అని నేను ఒకరోజు నిరాహార దీక్ష చేసిన రోజు మా వాళ్ళు మరి ఏదో రకంగా మాజీ శాసనసభ్యులు మరి రెండో తారీఖు నాడు జెండా పాద్దాం, ఐదో తారీఖు నాడు జెండా పాద్దాం అన్నట్ల ఆశ మీద ఉన్నారు. కానీ మళ్ళా నిరాశ అవుతుంది. మరి ఇప్పటికైనా ఒకవేళ మీరు ఆ రెండు ఎకరాల భూమి మాకు కేటాయించకపోతే మళ్ళీ చలో బోర్గాం తప్పకుండా ఉంటుంది ప్రోగ్రాం. ప్రతి ఊరు నుంచి లేడీస్తో సహా అక్కడ పోవడం జరుగుతుంది. కాబట్టి మేము జిల్లా కలెక్టర్ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ, ఇక్కడ ఉన్న ఆర్డీఓ కానీ, తహసీల్దార్ కానీ, పోలీస్ సిబ్బందిని కానీ తొందర అతి తొందరగా దీని నిరా నిరాహార దీక్షని లేపి వాగ్దానం చేసి అక్కడ జెండా మా భూమి మాకు కేటాయిస్తారని మనవి చేస్తున్నాను. జై భీమ్, జై బుద్ధ, జై భారత్.
జై భీమ్. గత పోయిన పౌర్ణమి బుద్ధ పౌర్ణమి రోజు రోజు దళితులు మా రాళ్ళ బోరే గ్రామం గ్రామంలో బుద్ధ విగ్రహాన్ని బుద్ధ విగ్ర బుద్ధుడి విగ్రహాన్ని స్టాచ్యూను పెట్టడం జరిగింది. దానికి అగ్ర అగ్రకులాలు మనసు మనసు నొక్కక మా ఎస్సీలపై వే ఐదు వందల నుంచి వెయ్యి మంది వచ్చి రాళ్లపై కర్రలపై దాడి చేసి పది పదిహేను మందికి గాయాలు పరిచారు. గాయాలు గాయాలు పరిచిన మంది పది మంది కూడా ఇప్పటికీ హాస్పిటల్లోనే ఉన్నారు. అయినా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయిన బీజేపీ నాయకు బీజేపీ ఎమ్మెల్యే స్థానిక బీజేపీ ఎమ్మెల్యే రామారావు పటేల్ గారిని కానీ ఎవ్వరూ కూడా మాజీ ఎమ్మెల్యే మా విఠల్ రెడ్డి గారిని నారాయణరావు పటేల్ గారు గారిని ఎవ్వరు కూడా ఇది వరకు బోరిగం గ్రామానికి వచ్చి ఎవరిని పరామర్శించలేరు, సందర్శించలేరు. అదే బీసీ వాళ్లకు పరామర్శించిండ్రు, సందర్శించిండ్రు. అదే ఎస్సీ వాళ్లకు ఎవరికి కూడా ఇది వరకు మీ ఎలా ఉందని బాధ, దళితులకు ఇంత అన్యాయంగా బాగా బా బాధాకరం అనిపిస్తుంది. ప్రపంచ ప్రపంచ ప్రపంచంలోనే అతి శాంతిమూర్తి అయినటువంటి ఈ బుద్ధు బుద్ధ బుద్ధ విగ్రహాన్ని స్టాచ్యూను అక్కడ మేము పెట్టుకున్నందుకు ఇంత ఘోరంగా ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైన ది కొంచెమన్నా కనికరించలేడు. ప్రజెంట్ మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి విఠల్ రెడ్డి గారు ఐదవ తారీఖు నాడు వచ్చి నేను ఖచ్చితంగా జెండా వార్త అక్కడ మీకు హామీస్తున్నాను, మీరు ఈ నిరాహార దీక్షను ఈ నిరాహార దీక్షను విరమించుకోండి అని అంటే మేము రస్తా రోడ్ రస్తా రోకో చేస్తే ఆ రస్తా రోకోను విఠల్ రెడ్డి గారు చెప్తే ఆ ఐదో తారీఖు నాడు జెండావాది మన మినిస్టర్ మినిస్టర్ సీతక్కతోటి మాట్లాడి ఐదు లక్షల కాంస్య విగ్రహాన్ని నెల నెల పదిహేను రోజులలో అక్కడ స్థాపిస్తానని హామీ ఇచ్చడం వల్ల ఆ రోజు ఇవ్వడం జరిగింది. కానీ విఠల్ రెడ్డి మాటలు కూడా మాకు నమ్మకం లేదు. ప్రజెంట్ ఎమ్మెల్యే కాదు, ప్రభుత్వంది కూడా ఎవ్వల మాటలు మాకు ఇప్పుడు నమ్మకం లేదు. మాకు మేము అనుకున్నది ఏంటంటే మేము ఎక్కడైతే బుద్ధుణ్ణి పెట్టినామో బోర్ రాళ్ళ బోరిగం గ్రామంలో గుట్టకు అది అసైన్మెంట్ ల్యాండ్ రెండు వందల నలభై తొమ్మిది, అందులో ఇరవై ఆరు ఎకరాల ల్యాండ్, దానికి హనుమాన్ స్టాచ్యూకు నాలుగు ఎకరాలు ఇచ్చిండ్రు. మాకు కూడా బుద్ధ విహార్కు రెండు ఎకరాల బుద్ధ విహార్ స్టా స్టాచ్యూ కోసం రెండు ఎకరాల ల్యాండ్ ఇవ్వాలి. ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానివ్వండి, ఎంఆర్ఓ గారు కానివ్వండి, అదే ఎస్పీ మేడం గారు కానివ్వండి, గవర్నమెంట్ దిగొచ్చి మా నిరాహార దీక్షను మాకు భూమి ఇచ్చి మా మా బాధను తీర్చి మా విగ్రహ విగ్రహాన్ని స్టాచ్యూని ఎలా యథావిధిగా అక్కడ పెడితే పెట్టే వరకు మేము మాత్రం ఇక్కడ నుంచి లే నిరాహార దీక్షను విరమించుకోము. ఇంకోటి ఏంటంటే ఈ బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ఎమ్మెల్యే ఇక్కడ కానీ నిర్మల్ కానీ ఈ ముధోల్ నియో నియోజకవర్గంలో అయితే నేను ఈ ఎమ్మెల్యేకైతే రామారావు పటేల్కు అతి కష్టం అంటే ప్రతి పల్లె పల్లెన తండ తండన గూడు గూడున ప్రతి ఇంటి ఇంటికి చెప్పులు లేకుండా రెండు నెలలు తిరిగి ఆయన శ్రమపడి కష్టపడి గెలిపించిన ఒక మాజీ ఎంపీటీసీని అయినా ఇది వరకు బోరేగాంలో ఏమైంది అని ఒక్కసారి పలకరించలేడు. నేను నాలుగు సార్లు ఫోన్ చేస్తే ఒకసారి పిఏతో మాట్లాడతాడు, ఒకసారి నేను హైదరాబాద్ ఉన్నట్టాడు. అన్నా మేము మా పరిస్థితి గిట్టున్నదే, నువ్వు ఒక శాసనసభ సభ్యుడివి అసెంబ్లీకి తీసుకెళ్ళే అంటే పాప మాజీ విఠల్ రెడ్డి వచ్చి, మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి వచ్చి స్పందించిండు. ఆయన ప్రత్యక్ష నేత అయినా అయినా నువ్వు లోకల్ ఉండి కూడా అక్కడ దళితులపై అంత దాడి జరుగుతుందంటే బీసీలకు సపోర్ట్ ఇచ్చి పోలీస్ శాఖకు కూడా నువ్వు బీసీలకు బెల్ కోసం కూడా నువ్వు ఫోన్ కాల్ చేస్తావు. అదే దళితులు ఇద్దరు ఇద్దరు ఒక మాజీ సర్పంచ్ విఠల్ కాంబ్లే అనే ఇద్దరు వ్యక్తులని అరెస్ట్ అయితే వాళ్ళ కోసం ఒక్క మాట కూడా స్పందించావు నువ్వు. నువ్వు అసలు మేము మా ఓట్లు లేవా, మేము నీకోసం పని చేయలేమా? నువ్వు అసలు నువ్వు ఒక ఎమ్మెల్యే, అసెంబ్లీలో కూర్చున్నావు ఎమ్మెల్యే నువ్వు, నువ్వు నీకు నీకు అసలు పెద్ద మనిషివి, నీకు ఏమనాలి అసలు?
మానవత్వం ఉన్న మనిషివి, ఒక హిందూ ధర్మంగా పుట్టినావు నువ్వు. ఓ బౌద్ధులు అంటే ఎవరు? దశావతారులు. అందునుంచి కొంచెమైనా దశావతారులలో బుద్ధుడు ఎన్నో అవతారం అని తెలుసుకొని శాంతియుతంగా నేను చెప్తానని ఇది నీ కోసం కూడా నీ దగ్గరికి కూడా పదిసార్లు వచ్చినాం. ఒకసారి కాక మా బోరిగాం ప్రజలను తీసుకొని నేను పదిసార్లు నీ దగ్గరికి వచ్చిన, అయినా ఇది వరకు నువ్వు స్పందించలేవు. ఒక ఎంఆర్ఓ చెప్పలేవు, ఒక ఆర్డీఓ చెప్పలేవు, ఒక ఎస్ఐ చెప్పలేవు, సిఐ చెప్పలేవు, ఒక కలెక్టర్ చెప్పలేవు. నువ్వు ఒక ఎమ్మెల్యే ఉండి అసలు ఇంత చిన్న పల్లెలకు ఇంత చిన్న ఇంత పెద్ద ఇష్యూ అవుతున్నాయి అయితే, రాష్ట్ర వ్యాప్తంగా అయిన ఇష్యూ ఇష్యూ ఇంత పెద్ద ఇష్యూ అయింది అయితే ఇంత నువ్వు ఇంత పట్టించుకుంటే పట్టించుకుంటే లేవు. నువ్వు అసలు ఎమ్మెల్యే అయి ఉండి నువ్వు ఏమో తెలుస్తున్నావు? పూజలు పునస్కారాలు, గుళ్ళు గోపురాలు, పుట్టుపంచలు, ఆ ఊళ్ళో లగ్గం ఈ ఊళ్ళో లగ్గం అవిటికే తిరుగుతున్నావా? నువ్వు నువ్వు నీకు గెలిపి గెలిపించింది ఒక రాజ్యాంగబద్ధమైన బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం. నీకు ఏమో ప్రజల సేవ చేయాలని ఓటు ఓటక్కిచ్చింది. ఆ ఓటు మేము వినియోగించుకొని నిన్ను ఎమ్మెల్యే చేస్తే, అసెంబ్లీ మెంబర్ చేస్తే నువ్వు పూజలు పునస్కారాలు చేసుకుంటావు. అయితే ఈ పూజ ఎవరు చేయాలి? ఇంత ఇంత ఐదు వందల మంది మా దళితులపై దాడి జరిగితే పది పదిహేను మంది ఇప్పుడు హాస్పిటల్ పాలై ఉన్నారు. పద ఈ రోజుకు పదహారో రోజు నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్షల భైంసాలో అంబేద్కర్ స్టాచ్యూ వద్ద కూర్చున్నాం మేమైతే. ఇంతవరకు కూడా నువ్వు కొంచెమైనా స్పందించక స్పందించకుండా నువ్వు ఒక అధికారం నుండి నువ్వు ఏం చేస్తున్నావు అసలు? నువ్వు మానవ ఒక మానవ ధర్మంగా లెంకుగా నువ్వు, అది కూడా ఒక హిందువుగా నువ్వు మన బౌద్ధం అంటే ఏంది? బుద్ధుణ్ణి కొద్దిగా ఆలోచించి శాంతిమూర్తి కరుణామయుడు ఆయనను ఆలోచించి మా భూమిని రాళ్ళబోరిగంలో మా ల్యాండ్ మాకిచ్చి మా బుద్ధుని బుద్ధ విగ్రహాన్ని ఎప్పటిలాగా పెట్టే వరకు మేము ఈ నిరాహార దీక్షను విరమించాము. జై బుద్ధ, జై భీమ్.